హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. ఇది మొన్న సోమవారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. యాక్చువల్గా మీకు వెంటనే రావాల్సింది మంగళవారం కానీ బుధవారం కానీ, అంటే ఓల్డ్ Vlogs అనేవి నా దగ్గర లేవు. రీసెంట్గానే కొంచెం యాక్టివ్గా వీడియోస్ అవి చేస్తున్నాను కాబట్టి ఎప్పటి Vlogs అప్పుడే పోస్ట్ చేసేస్తున్నాను అనమాట, వన్ ఆర్ టూ డేస్ గ్యాప్లోనే. బట్ ఈ ఫోన్ ఏమైందంటే అండి, ఆల్రెడీ లాస్ట్ మంత్లో ఒకసారి అయితే నాకు, లాస్ట్ మంత్ కూడా కాదు, కరెక్ట్గా టెన్ డేస్ అయింది, నా మొబైల్ సడన్గా ప్రాబ్లం వచ్చిందనమాట. అంటే స్క్రీన్ మొత్తం బ్లాక్ అయిపోవడము అలా జరిగింది. సో దానివల్ల నేను వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. దాని తర్వాత సరేలే అని చెప్పి మళ్ళీ నెల్లూరులో కాకుండా సురేష్ గారు గుంటూరుకి వెళ్ళి అది రిపేర్ చేయించుకుని అయితే వచ్చారనమాట. అప్పుడు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఖర్చు అయింది. అంటే ప్రస్తుతానికి నేను మీకు ఓపెన్గా చెప్పలేకపోవచ్చు, కానీ మనీ ఇష్యూస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. రీసెంట్గా ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి వన్స్ హౌస్ కొనుక్కున్నాం కాబట్టి అందరికీ ఉండేవి. సో ఆ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న టైంకి ఒకదాని మీద ఒకటండి. అండ్ లాస్ట్ మంత్ నుంచి కూడా నేను ఒక టూ మంత్స్ నుంచి వర్క్స్ అవి చేయలేదు ఇంట్లో పరిస్థితుల వల్ల. ఇంకా అలాగా మనీ అయితే కంప్లీట్ జీరో అనమాట. ఈఎంఐస్ ఇవి కూడా ఇంకా బయట తీసుకొని అలా చేయాల్సిన పరిస్థితి. రెండు నెలలు కంప్లీట్గా మేము వర్క్స్ అవి చేయకపోవడం వల్ల, అంటే వర్క్స్ అయితే కొన్ని కొన్ని చేస్తూ ఉన్నాం కానీ మనకి మంత్కి సరిపడినంత అయితే లేదండి.
వచ్చింది.
సో ఓపెన్గా అన్నీ అంటే చెప్పుకోలేము కాబట్టి పరిస్థితి అయితే కొంచెం ఇబ్బందికరంగానే మారింది. వర్క్స్ చేస్తూ ఉన్నాను బట్ చాలా తక్కువ అనమాట. నార్మల్గా నేను మంత్ మొత్తం కష్టపడితే ఈ రీసెంట్ టైమ్స్లో ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్ మాత్రమే కష్టపడాల్సిన టైం వచ్చింది. వర్క్ అనేది అంత హెవీగా లేకపోవడం వల్ల. సో అలాగా కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది అయింది. దాని తర్వాత మొబైల్ చేయించుకొని వచ్చారు. సరేలే ఇంకైనా కొంచెం యాక్టివ్గా వీడియోస్ చేసుకుందాం అనేసరికి రీసెంట్గానే మళ్ళీ మొబైల్ అయితే పాడైందనమాట. సో మళ్ళీ సురేష్ గారు అయితే గుంటూరుకి వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ నెల్లూరులో కూడా చేయించుకోవచ్చండి, బట్ ఇక్కడ ఏంటంటే కాస్ట్ చాలా ఎక్కువ. డైరెక్ట్ వాళ్ళు ఏమంటారంటే స్క్రీన్ చేంజ్ చేసేసేయండి అనేలాగా మాట్లాడతారు. అది అప్డేట్ వల్ల అలాంటి వాటి వల్ల ఐఫోన్స్ అనే వాటికి ప్రాబ్లం వస్తుంది. ఆల్రెడీ నాకు two years back, one year అయిపోయింది, వన్ ఇయర్ బ్యాక్ ఒకసారి వచ్చింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. దాని తర్వాత మళ్ళీ రీసెంట్గా వచ్చిందనమాట.
బ్యాక్
కూడా ఒక సెవెన్ కేనో ఎంతో ఖర్చు అయిందండి. అదే నెల్లూరులో అడిగితే డైరెక్ట్ స్క్రీన్ అనేది చేంజ్ చేయాలి, ట్వంటీ ఫైవ్ కేనో థర్టీ కేనో అడిగారు. సో అవన్నీ వర్కౌట్ అయ్యే కాదని ఇంకా వీడియోస్ ఏదో చూసి గుంటూరుకి వెళ్ళి సురేష్ గారు అయితే చేయించుకొచ్చారనమాట. మళ్ళీ ఈసారి అయితే డైరెక్ట్ స్క్రీనే చేంజ్ పాడైపోయిందిలేండి. సో లాస్ట్ వీక్లో ఒక టెన్ థౌజండ్ అయితే ఖర్చు అయిందనమాట. సో మళ్ళీ ఇంకేం చేస్తాం చెప్పండి, తప్పదని చెప్పి మళ్ళీ సురేష్ గారు వెళ్ళి చేయించుకొచ్చారు. సో ఇంకా మనకి తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం మనీ అది కూడా చూసే తీసుకున్నారండి. ఈసారి అయితే కంప్లీట్గా అయితే మనీ తీసుకోలేదు. ఎవరికైనా కానీ మనుషుల్ని చూసినప్పుడు అర్థమవుతుంది అనుకుంటా మేబీ మన మాట తీరు వీటి వల్ల.
దేవుడికి కూడా మన పరిస్థితి అర్థమవుతుంది అనుకుంటా. దేవుడు ప్రతి దగ్గర ఉండలేరు కాబట్టి మనుషుల రూపంలోనే అప్పుడప్పుడు మనకి సహాయం చేస్తూ ఉంటారు. అలాగా ఆయనకి ఎందుకు అనిపించిందో ఏమో అండి, ఒక్క రూపాయి కూడా మనీ తీసుకోకుండా రీప్లేస్ అయితే చేయించారు.
రీప్లేస్
ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ అయితే మళ్ళీ ఖర్చు ఉండేది, బట్ సేఫ్ అయ్యామన్నమాట. తనకి అలా అనిపించింది, ఆయన మనసుకు అనిపించాలి. వారంటీ లేనప్పుడు ఒక వన్ డే మనం వాడినా కానీ వాళ్ళకి సంబంధం ఉండదు కదండి, మనది మన బ్యాడ్ లక్ అనుకోవాలి. బట్ ఆయన అలా అనుకోకుండా చేయించారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ప్రస్తుతానికైతే కొంచెం అది అదే పరిస్థితి కొంచెం అలా హ్యాపీగా ఉన్నప్పుడే ఏదో ఒకటండి ఎంతవరకు తట్టుకోగలను అనిపిస్తుంది అనమాట. గత మూడేళ్ళ నుంచి మూడేళ్ళు కంప్లీట్ అయిపోయి నాలుగేళ్ళు వస్తుంది. ఫైనాన్షియల్గా కావచ్చు, మానసికంగా కావచ్చు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది చాలా స్ట్రగుల్స్ అయితే పెట్టింది నన్ను. మనసు చాలా బాధపడింది. ఇంతకు ముందంతా బాధపడింది ఒక లెక్క అయితే, ఈ మూడేళ్ళు నేను బాధపడింది ఒక లెక్క. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంకా మానసికంగా చాలా బాధపడిన సంఘటనలు ఉన్నాయి. అది ఎందుకో నాకు తెలీదు. ట్వంటీ ట్వంటీ సిక్స్ అయినా కానీ హ్యాపీగా ఉండాలి అని అయితే అనుకుంటున్నాను. చూద్దాం. నాకు ఎవరు వచ్చి ఇవ్వరు కదండి. సో ఇవి కామెంట్స్ చూస్తూ ఉన్నా, అలా ఉన్నారు ఇలా ఉన్నారంటే నా ప్రొఫెషన్ అండి, తప్పదు. నేను ఏడ్చుకుంటా ఉన్నా, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి నవ్వుకుంటా. అందులోనే ఈ సిచ్యువేషన్స్కి తగినట్టు మనుషుల ప్రవర్తనలు ఇలాంటివి చూసినప్పుడు అలాంటి వాళ్ళ కోసమైనా కానీ నేను చేంజ్ అవ్వాలి, ఇంకొంచెం కసిగా చేస్తూ ఉంటాను అనమాట. నేను ఏడుస్తూ కూర్చున్నాను అనుకోండి, ఇలా కామెంట్స్ పెట్టేవాళ్ళు కానీ మనం అంటే నచ్చని వాళ్ళు కానీ చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మనం ఎందుకు ఏడవాలి? వాళ్ళని మనం రెచ్చగొట్టేలాగే ఉండాలి తప్ప వాళ్ళని ఆనందపరిచేలాగా ఉండకూడదని నా అభిప్రాయము. ఎవరైనా నన్ను ఏదైనా అన్నారనుకోండి, నేను ఫస్ట్ నుంచి ఛాలెంజింగ్గానే తీసుకుంటాను ఏడుస్తూ కూర్చుంటానండి.
తప్ప
వన్ డే టూ డేస్ ఏడ్చుకుంటాను, దాని తర్వాత ఈరోజు నేను ఏడ్చుకుంటూ కూర్చుంటాను. వాళ్ళు ఆనందపడతారు తప్ప నాకు, నా ఫ్యామిలీకి, నా పిల్లలకి ఏమీ ఒరగదు కదా అని నాలో నేనే కాన్ఫిడెన్స్. అలాంటి వాళ్ళని రెచ్చగొట్టేలాగా, అండ్ నాకు నేను రెచ్చగొట్టడం అంటే నేను బౌన్స్ అయ్యి, అంటే నేను మళ్ళీ ఇంకా హెవీగా వర్క్ చేసి మనీ ఏ విషయంలో అయితే నన్ను వాళ్ళు బాధ పెడతారో, బట్టలు కావచ్చు, డబ్బులు కావచ్చు, ఇంటి విషయంలో కావచ్చు, స్టార్టింగ్ నుంచి అలాంటి వాళ్ళనే వాళ్ళు లేకపోతే ఈరోజు నేను అనిత అనేది ఇక్కడ ఉండేది కాదు. అలాగే ఎవరో ఒకరు నా డౌన్ సిచ్యువేషన్స్లో నన్ను ఎవరో ఒకరు రెచ్చగొడుతూ ఉంటారండి. సో దానివల్ల నేను ఇంకొంచెం
బౌన్స్ బ్యాక్ అవుతూ ఉంటాను. ఈవెన్ నేను యూట్యూబ్లో ఇంత యాక్టివ్గా వర్క్ చేస్తానని అనుకోలేదు. కంప్లీట్గా నేను యూట్యూబ్కి కామా పెట్టేద్దాం అనుకున్నా, ఫుల్ స్టాప్ కాదు కామా, ఎప్పుడో చేసుకుందాంలే వెళ్తూ ఉందాంలే అనేది ఉండింది. కానీ యూట్యూబ్ మీద నేను ఫోకస్ చేయాలి అనుకోలేదు నిజం చెప్పాలంటే. ఎప్పుడో ఏంటో అలాగే ఉండేది. బట్ సిచ్యువేషన్స్ వల్ల, మనుషుల వల్ల, మన పరిస్థితుల వల్ల చేంజ్ అవ్వాల్సి వస్తుంది. ఇంక ఇక్కడ ఏం జరిగిందంటే అండి, నేను ముగ్గేసి లోపలికి వెళ్తూ ఉన్నాను. ఈ వెంట్రుకలు తీసుకునే వాళ్ళు వచ్చి అడుగుతానే ఉన్నారనమాట, అక్క వెంట్రుకలు ఇవ్వండి, డబ్బాలు ఇస్తాను, అవి ఇస్తాను, ఇవి ఇస్తాను అంటే నాకు వద్దులే అండి, నా దగ్గర లేవు అంటా ఉన్నా. కానీ లౌకే లాక్కొచ్చేసింది అనమాట హెయిర్ తీసుకొచ్చి. సరేలే అని చెప్పి ఇచ్చి ఒక గరిటె ఇస్తున్నానంటే గరిటె నాకెందుకు, గరిటెలు చాలా ఉన్నాయి కదా. ఈ బాక్స్ చూడగానే బుజ్జిగా భలే నచ్చింది. లౌకి అమ్మ నేను స్నాక్స్ తీసుకుంటాను, ఆ బాక్స్ తీసుకో బాక్స్ తీసుకునేసరికి సరే అని తీసుకున్నా. బట్ క్వాలిటీ చాలా వరస్ట్గా ఉందండి.
సో హెయిర్ ఇచ్చి తీసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం ఇలా తీసుకోవడం, అమ్మ వాళ్ళ ఊర్లో తీసుకుంటూ ఉంటుంది కానీ అమ్మ, నేనైతే ఫస్ట్ టైం అనమాట. నాకు భయం ఇలా బేరాలు ఆడడం కానీ ఇలాంటివి, వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో పెద్దది అడిగితే, అంటే కొంతమంది మొహాన్నే కసిరినట్లుగా మాట్లాడతారు కదండి, అలాంటివి నేను తీసుకోలేను, నాకు చాలా భయం. అందుకని బేరాలు ఆడడం కానీ ఇలాంటివి ఏమీ చెయ్యను. అందుకని నేను అసలు తీసుకోను. ఇట్లాగే ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఎవరైనా ఉంటారు చూడండి, మన ఫ్రెండ్స్ కానీ అమ్మ వాళ్ళు కానీ, అలాంటప్పుడు వాళ్ళ పక్కన ఉంటానే తప్ప ఓన్గా నేను వెళ్ళను. అట్లీస్ట్ సురేష్ గారైనా ఉంటేనే ఏదైనా కొనుక్కుంటాను, సురేష్ గారు బేరం ఆడతారు కాబట్టి. సో ఫైనల్గా ఈరోజు ఇంటి ముందు ముగ్గు అయితే వేశారండి. ఫస్ట్ టైం కొంచెం చూసి వేసానులేండి, మీరు ఇందాకే స్టార్టింగ్లో చూడొచ్చు, వేరే టాపిక్ చెప్తున్నాను కాబట్టి ముగ్గు గురించి చెప్పలేదు. బాగుంది కదా ఇంటి ముందు అయితే. కొంచెం కల్లాపి చల్లి వాటర్ అంటే గిన్నెలు కడుగుతున్నాం కదా, వాటర్ వెళ్ళిపోయింది, ముగ్గు కొంచెం ఖరాబ్ అయిపోయింది. సో ఫైనల్గా ఇదండి వాళ్ళ మార్నింగ్ అయితే. అండ్ నా వ్లాగ్స్ని ఇంతకు ముందులాగా ఆదరిస్తారు అండ్ లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇంకా బండి అయితే కొంచెం బయట పెట్టమన్నానండి, సురేష్ గారు కూడా షాప్లో పని ఉందని చెప్పేసి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా నేనైతే కొంచెం తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెడదాము అని చెప్పేసి, అంటే ఈరోజు సోమవారం కదండి, పార్కింగ్ ఏరియా మొత్తం కూడా క్లీన్ చేసేస్తాం అనమాట వారంలో ఒకసారి. సో అందుకని చెప్పి నీట్గా క్లీన్ చేసేసి ఇంకా తులసమ్మ దగ్గర కూడా చిన్న ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట.
राम नाम सुखधाम भजले राम नाम सुखधाम भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम।
నా దగ్గర చెప్పాను కదండి మ్యూజిక్ చూసి ఏమనుకోకండి, కొంతమందికి నచ్చవచ్చు కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నా దగ్గర మ్యూజిక్స్ అనేవి లేవు, ఇంకా సరే ఇప్పటికిప్పుడు ఒకటి దొరికితే డౌన్లోడ్ చేశాను. చాలా వరకు మ్యూజిక్స్ అనేవి సరిగ్గా ఉండవండి. ఇంతకుముందు ఉన్నవన్నీ కూడా నేను ఫోన్ కొంచెం బాగా చేయించానని చెప్పాను కదా, అన్నీ పోయాయి. ఇంక ఉన్నది అదొక్కటే అని చెప్పి జస్ట్ అలా పెట్టాను కొంతసేపు, ప్రతిదానికి లొడలొడ వాక్కుండా అని చెప్పి. నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ మినప్పప్పు అయితే నానబెడుతున్నానండి. లౌక్య పాపకి గారెలు అంటే చాలా ఇష్టం, ఎందుకో తెలీదు, ఎప్పటి నుంచో అడుగుతూ ఉంది. సరేలే సాయంత్రం చేద్దాము అని చెప్పేసి నానబెడుతున్నాను అనమాట. మళ్ళీ మర్చిపోతాను పనిలో పడితే, అందుకని ఇప్పుడే నానబెట్టేసి పెడుతున్నాను. సాయంత్రంగా చేసేద్దాము ఫైవ్కి అట్లాగా అని చెప్పి ఒకసారి కడిగేసి మంచినీళ్ళు పోసి నానబెట్టేసాను. టూ టైమ్స్ కడిగానండి. దాని తర్వాత మంచినీళ్ళు ఉంటాయి కదా ఫిల్టర్ వాటర్, అవి పోసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. పనిలో పని అయితే చకచకా చేస్తాను, కానీ వన్స్ ఇంకా మిషన్ దగ్గరికి వెళ్ళినా లేదంటే యూట్యూబ్లో ఏదన్నా ఎడిటింగ్ వర్క్ అలాంటివి ఉన్నా కానీ మళ్ళీ ఈ పనులు మర్చిపోతాను అనమాట. అందుకని ఉదయాన్నే పది పదకొండు వరకు నేను కిచెన్లోనే వర్క్స్ చేస్తూ ఉంటాను. లంచ్ ప్రిపరేషన్స్ కానీ బ్రేక్ఫాస్ట్ అని ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా ఆ టైంలోనే వీలైనంత వరకు అన్ని పనులు చేసేసాను అనుకోండి, కొంచెం ఫ్రీగా అన్నీ అవుతాయి అన్నమాట. లేదంటే పిల్లలకి సాయంత్రం టైంలో ఇబ్బంది అయిపోతుంది, ఏదో ఒక స్నాక్స్ అని అడుగుతూ ఉన్నారు, ఎప్పుడు ఫ్రూట్స్ ఏం తింటారులేండి, పాలు అవి కూడా ఇవ్వట్లేదు కాబట్టి ఇంకెలాంటి వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెట్టాను. అందులోనూ మినపవాడ అనేది కొంచెం హెల్దీ పిల్లలకి, చాలా బాగుంటుంది అనమాట. ఎముకలకి కానీ వీటికి చాలా బలం. చిన్నప్పటి నుంచి కూడా పెద్దవాళ్ళు ఇవే పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడు మనకి ఇంకా మినపప్పు డైరెక్ట్గా పండేవి. బట్ ఇప్పుడంటే తప్పదు కాబట్టి కొనుక్కునైనా కానీ సో ఇలాంటివి మనం ఇంట్లోనే చేసి పెడుతూ ఉంటే వారానికి ఒకసారైనా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇంక ఈరోజు లంచ్ కోసం అని చెప్పేసి ఉన్నాయో వెజిటేబుల్స్ అవన్నీ తీసైతే బయట వేస్తున్నానండి.
ఇంట్లో ఏవైతే
పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటాలు, ఆనియన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా పప్పు అయినా చేద్దాము, లేదంటే ఇంకా వంకాయ కొంచెం మామిడికాయ ఏదైనా తెప్పించి చేద్దాము అని చెప్పేసి. వంకాయలు అయితే ఫ్రెష్గానే ఉన్నాయండి. బట్ త్రీ డేస్ అయింది కాబట్టి కాడలు కొంచెం ఏంటంటే వడిలినట్టున్నాయన్నమాట. వంకాయ మాత్రం అంటే ఫ్రెష్గా అంటే ముదిరినాయి, ముదరలేదు, బాగున్నాయి ఫ్రెష్గా లోపల. అందుకని చెప్పి ఇంక వేస్ట్ చేయడం ఎందుకని చేసేద్దాం అనుకుంటున్నా. ఇంతకు ముందు అయితే విపరీతంగా వేస్ట్ చేసేదాన్ని అండి కూరగాయలు కానీ పప్పులు కానీ ఇవన్నీ. బట్ ఇప్పుడు అన్నీ చూసుకొని చూసుకొని వాడుతున్నాను. సో నెక్స్ట్ అయితే ఇంకా కాఫీ కలుపుకుంటున్నాను అనమాట పొద్దున్నే. ఇంకా కాఫీ తాగట్లేదన్నావు కదా అనుకుంటారేమో, పిల్లల చేత సురేష్ గారు లేరని చెప్పాను కదా, గుంటూరు వెళ్ళారు. సో ఆయన లేని గ్యాప్లో పిల్లల చేత తెప్పించుకున్నాను. ఇంకా కాఫీ పొడి ఉంది అక్కడ దొరికే నాకు అని చెప్పాను అనమాట. అబద్ధం చెప్పేసి తాగుతున్నా, వేస్ట్ చేయడం ఎందుకు కొంచెం అని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని మరీ తాగుతున్నానులేండి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ బట్టలు కూడా మిషన్లో వేస్తున్నా. నేనేంటంటే అండి లిక్విడ్ వాడతాను, అందులోనే సర్ఫ్ వాడతాను. లిక్విడ్ అనేది మరీ కొంచెం వేస్తే అంత మురికిపోయినట్లు అనిపించదు, అందుకని సర్ఫ్ డైరెక్ట్గా వేయకుండా కరగబెట్టేసి కొంచెంసేపు వాటర్లో దాని తర్వాత అయితే వేస్తూ ఉంటాను అనమాట. కొంచెం ఎక్కువగా అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ ఏం కాదు, మరీ వేసి వేయనట్టు ఆ సర్ఫ్ లిక్విడ్తో అయితే మురికిపోవట్లేదని చెప్పి రెండు కలిపి వేసాను అనుకోండి, బాగా మురికిపోతుంది. అందుకని రెండు కలుపుతున్నా.
ఈలోపు
కాఫీ కలుపుకున్నాను కదండి, అందులో షుగర్ లేదు. ఇంకా సురేష్ గారు అయితే వెళ్ళారు కదా, ఇంకా షుగర్ అయితే తీసుకొచ్చారు. ఈ లోపు అయితే నా కాఫీ చల్లగా అయిపోయి ఇంకా సరే అని చెప్పి మళ్ళీ కొంచెం చిన్న గిన్నెలో పోసుకొని వేడి చేసుకొని మళ్ళీ తాగుతాను. ఇంక ఈ లోపు ఇక్కడ పప్పు చేయడానికి అని చెప్పేసి కందిపప్పు అవి వేయించుకుంటున్నాను అనమాట. వంకాయలు అవి ఉన్నాయి కదా, కట్ చేసేసుకొని ఉన్నాను, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి పప్పులాగా చేసేస్తే ఏది వేస్ట్ అవ్వకుండా. అండ్ ఈ రోజు అయితే వంట కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఒకేసారి కిచెన్లో ఉన్నప్పుడే కంప్లీట్ చేయాలి. మళ్ళీ ఈ లోపు మిషన్ స్టార్ట్ చేశాను అనుకోండి, పరిగెత్తుకుంటూ మిషన్ దగ్గరికి వెళ్తానా, ఇక్కడ కందిపప్పు అంతా మాడిపోతుంది. ఇలా ఒక వంద సార్లు జరుగుతుంది నా లైఫ్లో. వంద కాదులేండి, ఒక ఇరవై సార్లు, ఒక పది సార్లు అనుకోండి, మరీ ఎక్కువ కాకుండా. మళ్ళీ ఎక్కువ అనుకోకండి, ఇంకెప్పుడు నువ్వు మంచిగా చేసింది అంటారేమో. అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయిలేండి. ఒక పని అంటే సరే కానీ నాలుగైదు పనులు మనుషుల చేతిలో పట్టుకున్నప్పుడు కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతుంటాయి. ఆడవాళ్ళం కదండి, పది చేతులు ఏమి ఉండవు కదా మనకి, ఒక్కొక్కసారి అలా జరిగిపోతూ ఉంటాయి అనమాట. ఇంక కందిపప్పు అయితే ఫ్రై అయిపోయింది. నేను ఇక్కడ ఉన్నంత వరకే పట్టుబట్టి కూర్చున్నాను అనమాట. అటు ఇటు కదలకూడదు పప్పు వేయించే వరకు అని చెప్పి కొంచెం మంట ఎక్కువగా పెట్టి వేయించేసి వాటిలో నీళ్ళు పోసి నానబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
ఆ Musics దొరకడం కూడా చూడండి, ఎలాంటి మ్యూజిక్స్ దొరికాయో. అబ్బాయిలు దొరికాయి, ఆ దొరికాయో అమ్మాయిలు దొరకొచ్చు కదా, మంచిగా ఉంది మ్యూజిక్ అనుకున్నా. ఇంకా అదొక్కటే దొరికిందండి ప్రస్తుతానికి. డివోషనల్ ఉంది, మరి ఇలాంటి వంటల్లో వార్పుల్లో డివోషనల్ పెడితే మరీ వరస్ట్గా ఉంటుంది అని చెప్పి, అంటే బాగోదు అని చెప్పి మళ్ళీ తప్పుగా అనుకోకండి. అంటే ఎక్కడ వాడాలో డివోషనల్ని మనం అక్కడే వాడాలి కదా. కొంచెం ఇలాంటివి ఇందాక యాడ్ చేసింది ముగ్గేసేటప్పుడు అంటే ఓకేలే అని చెప్పి పెట్టాను. సో ఇంకా ఆ రెండే ఉన్నాయి ప్రస్తుతానికి. ఈ రోజైనా కొంచెం టైం తీసుకొని మంచి మ్యూజిక్స్ డౌన్లోడ్ చేసి పెడతానులేండి రేపటి నుంచి. ఈరోజు ఒక్కటే భరించండి ఆ మ్యూజిక్ని. మ్యూజిక్ అయితే బాగుంది కానీ మరి అబ్బాయిలు మన వ్లాగ్స్లోకి ఎందుకులే అని చెప్పి అబ్బాయిల సాంగ్స్, అదే అమ్మాయి పాడుంటే భలే ఉండేది, అదే మ్యూజిక్ కంటిన్యూ చేసేదాన్ని డైలీ. నెక్స్ట్ ఇంకా ఇక్కడ లౌక్యకి రుత్విక్కి చిన్న ఇష్యూ జరుగుతుందనమాట. అదేంటంటే మా రుత్విక్కి ఫిఫ్త్ క్లాస్కి వచ్చేసాడండి, లెవెన్ ఇయర్స్ వచ్చేస్తాయి ఈ మంత్ ఎండింగ్కి. అయినా కానీ పౌడర్ పూసుకోవడం రావట్లేదు. ఎన్నిసార్లు చెప్తాను అండి, మా రుత్విక్ కొంచెం నీట్నెస్ అనేది తక్కువ అనమాట. ఎన్నిసార్లు వాటి గురించి చెప్తూ ఉంటాను, వాడైతే చేంజ్ అవ్వడు. దాని గురించి ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది. ఇంకా ఆయనేమో షై అయిపోతున్నాడు అనమాట, చూడు ఇప్పుడు పూసుకుంటాడు అని చెప్పేసి చూస్తూ నేను వీడియో తీస్తున్నా. సో ఎలాగోలా ఈ రోజైతే పూసుకున్నాడండి. కొంచెం రుత్విక్కి కొంచెం స్లో అనమాట, స్లోగా చేస్తాడు. లౌక్య ఏంటంటే వెంటనే పట్టుకుంటుంది. ఈ టైంకి లౌక్య మేకప్స్ చిన్నప్పటి నుంచే స్టార్ట్ చేసిందిలేండి. వన్ ఇయర్ కంప్లీట్ అవగానే మేకప్లు అవి ఇవి అని స్టార్ట్ చేసింది. రుత్విక్ మాత్రం ఎప్పటికీ చేంజ్ అవ్వలేదు. ఇంకా సరే అని చెప్పి నేనే తీసుకొని కొంచెం ఆయిల్ పెట్టి తల దువ్వేసి పౌడర్ కూడా కొంచెం పూసాను అనమాట. తప్పదు, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒకేలా ఉండరు కదండి. సో అక్కడే కొన్ని కొన్నిసార్లు వేరియేషన్ కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అంటూ ఉంటారు, మళ్ళీ మాట్లాడతారు దాని గురించి. నిన్న కూడా నేను చూసాను అనమాట దాన్ని, నిన్న కాదు ఒక వన్ వీక్ బ్యాక్ చూసా, వన్ వీక్ కూడా కాదు చాలా రోజులు అయింది. సో బాధ అనిపించింది. కాకపోతే ఓకే, మనకు తెలుసు కదా మనం ఏంటని. ఇద్దరు ఉన్నప్పుడు పిల్లలు ఇంట్లో ఒకేలాగా ఉండరండి. మంచిగా ఉన్న వాళ్ళని పొగుడతాము, కొంచెం స్లోగా ఇట్లా మాట వినని వాళ్ళని తిడతాము. అందులో వేరియేషన్ ఏమి ఉండదు. కానీ సో వాళ్ళు వీళ్ళలాగా బెటర్గా అంటే మంచిగా ఉండాలని మార్చు మారుతారని మనం అనకుండా గమ్ముగా ఉన్నాం అనుకోండి, పిల్లలు చేంజ్ అవ్వరు కదా. సో అంతే, అంతకు మించి ఇంకేం లేదు. నెక్స్ట్ అయితే ఇంక నేను రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయి పూజ చేసుకుందాము అని చెప్పేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా వ్లాగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాను కదా అని చెప్పి పువ్వులు అయితే కంప్లీట్గా పోయాయండి. గేదెలు గొర్రెలు అన్నీ పడ్డాయి కదా, కొన్నే వచ్చాయి, నాలుగు పువ్వులు ఏమున్నాయి. సరేలే అని చెప్పి పువ్వులు అయితే కోసుకుంటున్నాను అనమాట.
ఇంకా నేను పూజ లోపలైతే అయిపోయింది. ఇంక బయటకు కూడా వచ్చేసి కడ్డీలు వెలిగించేసి తులసమ్మ దగ్గర పెట్టేస్తున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర దీపం అలా ఏం పెట్టలేదండి, నార్మల్గానే ఇంకా ఇంట్లో కూడా జస్ట్ పువ్వులు పెట్టేసి దీపం పెట్టేస్తున్నాను. చాలామంది అంటూ ఉన్నారు మీ ఇంట్లో పూజలు చేయకూడదు అని చెప్పేసి. బట్ మీరు కొన్ని కొన్ని ప్రవచనాలు అవి చూసినట్లయితే మీరు కూడా కొంచెం ఆలోచిస్తే మనం ఇంట్లో మనుషులం ఉన్నాం కదండి, ఉన్నప్పుడు దీపం అనేది మన ఉనికికి ప్రతీక. అలాంటప్పుడు దీపం వెలగకుండా ఆ ఇల్లు ఉండకూడదు. సో మన నోటితో మనం అలాంటివి చెప్పకూడదు కాబట్టి అర్థం చేసుకోండి. కానీ కొన్ని కొన్ని పాటించాలి ఈ ఇలాంటప్పుడు, అవి మాత్రం నేను పాటిస్తున్నాను అంతవరకే. అవి కూడా కొన్ని కొన్నిసార్లు నాది యూట్యూబ్ కాబట్టి కొంచెం తప్పదులేండి, డ్రెస్సింగ్ సెన్స్ కానీ ఇలాంటివన్నీ కొంచెం నేను నాకు నేను తప్పదు, ప్రొఫెషన్ బట్టి మనం మార్చుకుంటూ ఉండాలి. ఏం చేద్దాం చెప్పండి, అందరూ ఎవరేం పాటించట్లేదులేండి ఈ రోజుల్లో. బట్ మనది కనిపించేది, కొంతమందిది కనిపించని ప్రొఫెషన్. సో అది టైం అయితే ఇంకా టెన్ టెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా పిల్లలు నైన్కి వెళ్ళారు కదా, ఇంకా వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటే ఆ మనశ్శాంతే వేరండి. ఏం ప్రసాదాలు అవి పెట్టకుండా సింపుల్గా అయితే పూజ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.